వినతి పత్రం సమర్పించారు. ఓటింగ్పై అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పారు గుడివాడ అమర్నాథ్. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మీడియాను కూడా అనుమతించాలని కలెక్టర్ను కోరినట్లు తెలిపారు. ఓటింగ్ రోజు సభ్యులను మినహా ఎవరినీ అనుమతించొద్దన్నారు. అవిశ్వాస తీర్మానం వీగిపోవడానికి కావాల్సిన బలం తమకు ఉందన్నారు అమర్నాథ్.
రేపు 19వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నిక ప్రక్రియ పారదర్శకంగా జరగాలని, సీసీ కెమెరా సర్వేలెన్స్ కానీ లేదా వీడియోగ్రాఫర్స్తో మొత్తం సమావేశం తాలూకా ప్రొసీజర్ని షూట్ చేయాలని, అనాథరైజ్డ్ పర్సన్స్ని ఎవరిని కూడా ఆ రోజు జీవీఎంసీలోకి అలౌ చేయడానికి వీల్లేదని, హాజరవుతున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి ఐడెంటిఫికేషన్ అనేటువంటిది కూడా చాలా పర్టికులర్గా చూడాలని, అలాగే కావాల్సినటువంటి సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేయాలని, ఇవన్నీ కూడా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా పొందుపరిచి ఒక రిప్రజెంటేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. గడిచినటువంటి 25 రోజులుగా ఏం ప్రక్రియలు వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారో కూటమి నాయకులు అనేటువంటిది మీరు చూస్తూ ఉన్నారు. మా పార్టీకి చెందినటువంటి వారిని ప్రలోభ పెడతా ఉన్నారు, కొంతమంది బెదిరిస్తూ ఉన్నారు, కొంతమందిని వాళ్ళని భయపెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాగ అనేక ఒత్తిళ్లు వారి మీద తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేసి ఒకరిద్దరిని వాళ్ళ వైపు మలుచుకునేటువంటి కార్యక్రమం కూడా చేశారు. మీరు అన్ని చూశారు. ఏదేమైనప్పటికీ మాకు కావాల్సినటువంటి నంబర్స్, అవిశ్వాసం వీగిపోవడానికి మా మేయర్ గారు కొనసాగడానికి కావాల్సినటువంటి నంబర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి. తప్పకుండా ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సినటువంటి కార్పొరేటర్లు ఉన్నారన్నటువంటి విశ్వాసం మాలో ఉంది. ఏదేమైనప్పటికీ ప్రక్రియ అనేటువంటిది ఎక్కడా కూడా డీవియేషన్ ఉండడానికి వీల్లేదు, ట్రాన్స్పరెంట్గా జరగాలన్నటువంటిది జిల్లా కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది.